శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవియే నమః. మాతా ప్రత్యంగిరీదేవి అనుగ్రత మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. గత వీడియోలో ఒక శిలాఫలకము బయటికి వచ్చింది. దాని మీద సంవత్సరము, నెల, డేటు రాసున్నాయి గడియలతో సహా అనేటటువంటి విషయము తెలుసుకున్నాము. గరుడ బంధన విధానంలో వాళ్లకు సంబంధించిన పొలానికి. ఇప్పుడు మరి ఈ గరుడ బంధన్ని ఎలా వాళ్ళకి ఆ పొలం నుండి విముక్తి కల్పించాలి, వాళ్ళ పొలము వాళ్ళు ఎలా అమ్ముకునేటట్టుగా చెయ్యాలి అనేటటువంటి విధానానికి సంబంధించినటువంటిది. ముందుగా గరుడ బంధనని ఏ విధమేశారు అనేటటువంటిది తెలుసుకోవాలి. మనం ఇందాక చెప్పుకున్నటువంటి గరుడ బంధనలు 700 పైన ఉన్నటువంటి బంధనలు ఉన్నాయి. వాటిల్లో విష్ణు స్వరూపానికి సంబంధించిన బంధనలు ఏవైనా వేశారా అనేటటువంటిది పరిశీలించాలి. విష్ణుకు సంబంధించినటువంటి గరుడ బంధనలు చూడటం జరిగింది. వారు ఆ రోజు ఆ శిలాఫలకం పైన చూసినటువంటి సంవత్సరము 1926వ సంవత్సరము జూన్ నెల 19వ తారీఖు. ఆ తారీఖు రోజున ఉన్నటువంటి బంధన ప్రక్రియ గడియలకు ఏ సమయం ఎలా ఉంది అనేది చూడటం జరిగింది. ఆ వెంటనే కూడా అది నారాయణుడికి సంబంధించినటువంటి గరుడ బంధన. అంటే భూమి ఎప్పటికైనా శాశ్వతంగా వీళ్ళకు ఉండి వీళ్ళే తిని భోగభాగ్యాలు అనుభవించేటటువంటి విధానముగా 137 సంవత్సరాల వరకు కొనసాగేటటువంటి ఏకాదశి తిథి శుక్లపక్ష గడియలని అనుసంధానం చేసుకొని చేసినటువంటి గరుడ బంధన. ఈ బంధనని ఎలా విముక్తి కల్పించాలి, ఆ పొలం నుండి వాళ్ళు ఎలా అమ్ముకోవాలి అనేటటువంటి విషయము. అప్పుడు వాళ్ళని పిలిచి అడిగాను, మీరు పొలం మొత్తం అమ్ముకుంటారా, లేదు 8 ఎకరాల వరకే అమ్ముకుంటారా, ఏంటి మీ ఆలోచన అని అంటే అందరూ కూడా చెప్పారు, మాకు అవసరం ఉంది, ఒక 8 ఎకరాల యొక్క వచ్చినటువంటి ధనముతో మాత్రమే మేము ఫంక్షనాల్ని కట్టుకోగలుగుతాము, మిగిలినటువంటి పొలము మేము ఏది కూడా అమ్మము గురువు గారు అని చెప్పి తెలియచేశారు. మరి మిగిలిన పొలం ఏం చేస్తారంటే మా వారసులకు అందేటట్టుగా, మా వారసులకు ఉండేటట్టుగా ఉండాలి అని అంటే అప్పుడు చెప్పాను, గరుడ బంధన తీస్తే గనక ఈ పొలము ఎక్కువ రోజులు మన దగ్గర ఉండదు, మినిమం 26 సంవత్సరాల వరకు మాత్రమే ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ భూమి మరొకల చేతిలోకి వెళ్ళిపోతుంది. అటువంటి విధానం మీకు అంగీకారం అయితే మనము గరుడ బంధనకు సంబంధించిన విముక్తి కలిగించేటటువంటి పూజా విధానాన్ని తెలియచేస్తాను అని చెప్పి అన్నాను. అంటే వాళ్ళందరూ కూడా దానికి అంగీకారమేనండి అన్నారు. అన్నప్పుడు ఇక మొదలు పెట్టడం జరిగింది గరుడ బంధన విముక్తికి. గరుడ బంధన విముక్తి చేయటము ఎలా అనేటటువంటి విధానానికి వస్తే, ఆ పొలంలో సంబంధించినటువంటి మట్టిని తెచ్చి దాదాపు 19 గరుడ ముద్దలను తయారు చేయాలి. 19 రకములతో ఉండేటటువంటి గరుడ ఆకృతి రూపాలు ఎలా అయితే ఉంటాయో ఆకారము రూపాలు వాటిని తయారు చేయాలి. చేసి 19 కలశ స్థాపనలు చేసి భేరుండ గరుడ, హనుమత్ గరుడ, మహాలక్ష్మి గరుడ, నరసింహ గరుడ, అలా వివిధ రకములైనటువంటి 19 రకములైనటువంటి గరుడ విభాగముతో ఉన్నటువంటి పూజని నిర్వహించాలి. నిర్వహించిన తర్వాత 20వ విధానమైనటువంటి కృత్య గరుడ దేవత పూజా విధానాన్ని నిర్వహించాలి. కృత్య గరుడ దేవత పూజా విధానానికి ఒక మట్టి కుండని తెచ్చి ఈ 19 గరుడ పూజలు చేసినటువంటి వేరొక విభాగానికి సంబంధించిన దేవతల యొక్క ఆకారాన్ని ఉండేటటువంటి గరుడ యొక్క స్వరూపముతో ఉన్నటువంటి మట్టిని మొత్తము ఆ కుండల్లో వేయాలి. వేసిన తర్వాత ఆ కుండల పైన కృత్య దేవత యొక్క గరుడ పూజ చేయాలి. కృత్య గరుడ దేవత పూజ చేసిన తర్వాత ప్రత్యంగిరీ దేవి సమేతంగా కృత్య గరుడని ప్రయోగించాలి. ప్రయోగించడానికి దాదాపు 15 రోజుల సమయం పడుతుంది. అంటే 14 రోజుల రాత్రి గడిచినాక 15వ రోజు సగము పూర్తయిన తర్వాత పూజని ఆపేటటువంటి విధానం చేయాలి. దీనికి మొట్టమొదటిగా పూజా ప్రక్రియ మొదటి రోజు నుండి 14వ రోజు రాత్రి వరకు సాగేటటువంటి పూజకి ప్రతిరోజు మనకి 4 కాలముల్లో నలుగురు పురోహితులు అవసరం ఉంటారు అనేటటువంటి విషయాన్ని తెలియచేశాము. దీంట్లో ఉదయాన్నే సూర్యోదయానికి ఒక పూజా విధానము, మధ్యాహ్న సమయంలో ఒక పూజా విధానము, సాయంకాల సంధ్యా సమయంలో ఒక పూజా విధానము, మధ్యరాత్రి ఒక పూజా విధానముగా 4 విభాగాలుగా చేసేటటువంటి గరుడ ప్రత్యంగిరీ దేవి కృత్యదేవత. ఈ గరుడ ప్రత్యంగిరి కృత్యదేవత ఆరాధన దాదాపు 14 రోజుల పాటు నిర్వహించిన తర్వాత 14వ రోజు రాత్రి ఆ కుండని మట్టిని తీసుకుని వెళ్ళి వాళ్ళ పొలంలో ఉన్నటువంటి 8 ఎకరాల ప్రాంతం వరకు విస్తీర్ణంగా చల్లి అక్కడ నుంచి మరలా వేరొక విభాగంలో ఉన్నటువంటి మిగిలిన 20 ఎకరాల పైన ఉన్నటువంటి పొలంలో నుంచి మట్టి మొత్తం స్వీకరించి తీసుకొని వచ్చి ఆ ఇటుకలకు మట్టిని చక్కగా అలికి అందులో గరుత్మంతుడి యొక్క చిత్రపటంతో ఉన్నటువంటి మట్టి బొమ్మని తయారు చేసి ఆ బొమ్మని అందులో పెట్టి అక్కడ పూజాది కార్యక్రమాన్ని నిర్వహించాలి. నిర్వహించిన తర్వాత 18వ రోజున ఆ బొమ్మకి అభిషేక కార్యక్రమాన్ని చెయ్యాలి. క్షీరము, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పంచామృతాలు కలిపినటువంటి పదార్థము ఆ మట్టి కరిగిపోయేటటువంటి విధానముగా అభిషేక కార్యక్రమాన్ని చేసి ఆ మట్టి మొత్తం పూర్తిగా కరిగిన తర్వాత లోపల ఆ మట్టిని మంచిగా అలకాలి. అలికిన తర్వాత భేరుండ గణపతి, వటక భైరవ, రుద్రభైరవ, శరభేశ్వర, భద్రకాళి, అధర్వణ భద్రకాళి, నారాయణీ ప్రత్యంగరి, నారాయణ భైరవ, నారాయణ రుద్రదేవ, నారాయణ మహాలక్ష్మి అనేటటువంటి విధి విధానముగా ఉండేటటువంటి దేవతల యొక్క అనువిధానముగా కొనసాగేటటువంటి మంత్రము యొక్క ఉచ్చారణతో హోమాన్ని నిర్వహించాలి. ఆ హోమం నిర్వహించిన తర్వాత గరుడ నారాయణ అనేటటువంటి విధానముతో కూష్మాండలాన్ని పెట్టి దీపాలను వెలిగించి కూష్మాండలంలో పోసినటువంటి నువ్వుల నూనెని ప్రత్యంగిరి నారాయణ గరుడ మంత్రాన్ని చదువుతూ హోమం చేయాలి. ఆ చేసిన తర్వాత పూర్తిగా హోమం పూర్తయిన తర్వాత హోమంలో ఖాళీ మిగిలిపోయినటువంటి బొగ్గులని తీసి చక్కగా ఆముదం వేసి కాటికలాగా తయారు చేసి మిగిలినటువంటి 20 ఎకరాల ప్రాంతంలో మొత్తము 8 రాళ్ళని బంధనగా పెట్టుకోవాలి. 8 రాళ్ళని 8 దిక్కులుగా పెట్టుకోవాలి. 4 మూలలు 4 దిక్కులుగా పెట్టేసి మిగిలినటువంటిది ఆకాశానికి చల్లి మిగిలినటువంటిది పొలంలో మధ్యస్థానంలో గుంత తీసి లోపలికి కొద్దిగా చాలా లోతుగా పోయేటట్టుగా ఒక జేసీబీ కానీ ఏదన్నా తోమిచ్చి ఆ మిగిలినటువంటి పదార్థం మొత్తం ఆ లోపల పొయ్యాలి. పోస్తే వీళ్ళకి శాశ్వతంగా ఆ గరుడ బంధన అనుగ్రత ఉంటూ మరలా వీళ్ళు 26 సంవత్సరాల వరకు అమ్ముకోకుండా ఆ పొలం పైన వచ్చేటటువంటి వ్యవసాయ అభివృద్ధి కార్యాచరణతో వచ్చేటటువంటి ధనముతో వారి యొక్క తరతరాలు కుటుంబంగా సుభిక్షంగా ఉండేటటువంటి విధానముగా కొనసాగవచ్చు అనేటటువంటి విధానాన్ని తెలియచేశాను. వీటన్నిటికి కూడా వారు సిద్ధమయ్యి కార్యక్రమాన్ని రేపు పౌర్ణమి తెల్లారి నుండి ప్రారంభించడం జరుగుతుంది. గత నెలలో చేసినటువంటి సముద్ర తీర పూజ అయిపోయిన తర్వాత రేపు వచ్చేటటువంటి హోలీ పౌర్ణమి తర్వాత నుండి ఈ గరుడ బంధన విముక్తి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ గరుడ బంధన విముక్తి కార్యక్రమాన్ని నిర్వహించేటటువంటి విధానములో గరుడ ప్రత్యంగరి కృత్యాదేవత సాధన ప్రతిరోజు కూడా 4877 సార్లు జపసాధన చేయాలి. చేసిన తర్వాత ఆ ద్రవ్యాలన్నింటినీ కూడా ఆ జపసాధన చేసినటువంటి జలముతో పవిత్రము చేసి ఆ తర్వాత ఆ ద్రవ్యాలన్నింటినీ కూడా హోమానికి కానీ పూజకు కానీ అభిషేకానికి కానీ వాడేటటువంటి విధముగా ఉండాలి. లేకుంటే గరుడ బంధన విముక్తి అవ్వదు, గరుడ బంధనని మనం తొలగించలేము. ఇటువంటి బంధనలు ఎన్నో విధములుగా గరుడ విధానంలో ఉన్నాయి. అలానే సర్పబంధనలు, అలానే భైరవ బంధనలు, ఎన్నో అద్భుతమైనటువంటి కొన్ని లక్షల బంధన ప్రక్రియలు మన పూర్వీకులు మనకు అందించినటువంటి విధానమైనటువంటి విభాగం ఉంది. ఏ బంధనకైనా వేసినటువంటి దానికి విముక్తి కలిగించేటటువంటి క్రియా పద్ధతి కూడా ఉంటుంది. అటువంటి విభాగమైనటువంటి భాగము ఇప్పుడు మనము నిర్వహించబడుతూ ఉంది. రేపు పౌర్ణమి రోజు తర్వాత నుండి అది తొలగిపోయిన వెంటనే వాళ్ళు పొలం అమ్మేటటువంటి కార్యాచరణ పెట్టుకుంటారు. ఆ కార్యాచరణ పూర్తయిన తర్వాత వారు సంతోషంగా అమ్మవారికి ఏదైనా సమర్పించుకుంటామని తెలియచేశారు. అదే విధముగా కార్యక్రమాన్ని నిర్వహించబడుతూ ఉంది. అందరూ కూడా ప్రత్యంగిరీ దేవి మాత అమ్మని ప్రార్థించుకోండి. కష్టాలని పరిపూర్ణంగా తొలగిస్తుంది మీ కులదేవతలోకి వచ్చి అమ్మ. మన ఇంట్లో ఉన్నటువంటి మన హైందవ దేవీ దేవతలను ఎవరిని ఆరాధించినా ప్రత్యంగిరీ దేవి ప్రత్యేకంగా అనుగ్రహించేటటువంటి దేవత. కాబట్టి ఈ గరుడ బంధన విధానానికి సంబంధించిన పూజా కార్యక్రమానికి సంబంధించిన వీడియోలు కూడా ఒక 20 రోజుల తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. అందరూ కూడా చూసి తిలకించగలరని కోరుతున్నాను. శ్రీమాత్రే నమః.